అమ్మంటే కదిలే దైవం. అలాంటి మాతృమూర్తికి కలిగిన ఆధ్యాత్మిక కోరికను సాకారం చేసేందుకు స్కూటర్పై మాతృ సంకల్ప యాత్రకు పూనుకున్నాడు కర్ణాటకలోని మైసూరుకు చెందిన కృష్ణకుమార్. తండ్రి దక్షిణామూర్తి 2015లో మరణించడంతో తల్లి చూడరత్నమ్మ తీవ్రంగా కుంగిపోయారు. ఆమె పరిస్థితిని చూసి తల్లడిల్లిన కృష్ణకుమార్ సాఫ్ట్వేర్ కొలువును వదిలేసి ఇంటికి చేరాడు. దైవ దర్శనాలు చేసుకోవాలన్న తల్లి కోరిక నెరవేర్చేందుకు ఉద్యోగానికి రాజీనామా చేసి 2018 జనవరి 16న 75 ఏళ్ల వయసున్న తల్లితో కలిసి మాతృ సంకల్ప యాత్ర ప్రారంభించారు. తనకు తండ్రి బహుమతిగా ఇచ్చిన స్కూటర్ పైనే యాత్ర చేస్తున్నారు.
సేవా సంకల్ప యాత్ర. పూర్వము మాది ఉమ్మడి కుటుంబము, 10 మంది ఉన్నాము అప్పుడు. మా తల్లి గారు ఉదయం నుంచి రాత్రి వరకు అన్ని పన్నీలు, ఈ 10 మందికి కావలసిన అన్ని సకల సౌకర్యము మా తల్లిగారే చూసుకునేవారు. బయటికి రావడానికి కుదరలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, ఏమి చూడలేదు. లైఫ్ ఇలాగే గడిచాయి. ఒకరోజు 2015లో మా తండ్రి గారు కాలధర్మ చేశారు. అప్పుడు నేను బెంగళూరులో పని చేసేవాను. I was working as a corporate team leader. నాకు ఒక అలవాట్లు ఉంది. నైట్ భోజనం అయిన తర్వాత తల్లి పక్క ప్రేమంగా కూర్చొని మాట్లాడదు, వాళ్ళ కష్ట సుఖ విచారణ చే ఒక అలవాట్లు. ఒకరోజు మాటల సందర్భాలు, అమ్మ మీరు తిరువన్నామలై, తిరుక్కోయిలూరు, తిరువారంగం, తిరునల్వేలి, తిరుపట్టూరు, తిరువనంతపురం, తిరుపతి చూశారమ్మా అడిగాను. మా తల్లి గారు, నేను ఇక్కడ బేలూరు హళేబీడే చూడలేదు నాన్న ఇంతవరకు, చాలా నిరాశంగా చెప్పారు. ఇది నా మనసుకు బాధ అనిపించింది, బాధ పట్టింది. నాకు జన్మ ఇచ్చిన తల్లి ఇంతవరకు పక్కదలున్న బేలూరు హళేబీడే చూడలేదు. వెంటనే మా తల్లి గారికి సాంత్వన చేసి, అమ్మ మీకు బేలూరు హళేబీడు ఒకటే కాదు, మొత్తం భారతమే నేను తీసుకుపోయి చూపిస్తాను మీకు. ఈ విధంగా మా తల్లికి మాటలు ఇచ్చాను, సాంత్వన చేశాను. జనవరి 14, 2018 నేను చేసే ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి జనవరి 16, 2018 మైసూర్ నుంచి ఈ మాతృసేవా సంకల్ప యాత్ర మొదలుపెట్టాను.
మాతృ సంకల్ప యాత్రలో భాగంగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న ఆలయాలు, పుణ్యక్షేత్రాలు, మఠాలను సందర్శిస్తున్నట్లు కృష్ణకుమార్ తెలిపారు. స్కూటర్పై నెల్లూరు చేరేసరికి 97,842 కిలోమీటర్లు తిరిగినట్లు వివరించారు. ఇప్పటికే కర్ణాటక, తమిళనాడు, ఒడిశా, జార్ఖండ్, కోల్కతా, అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లోని ఆలయాలను సందర్శించినట్లు చెప్పారు. కుమారుణ్ణి చూసి పొంగిపోతున్న తల్లి తన కోసం సర్వస్వం వదిలి యాత్రలు చేయిస్తున్నాడని ఆనందంగా చెబుతోంది. తల్లిదండ్రులు బతికుండగానే వారికి సేవ చేయాలని కృష్ణకుమార్ చెబుతున్నారు. ప్రతిరోజు వారికి కొంత సమయం కేటాయించాలని చెబుతున్నారు.